శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Vasantha Panchami రాబోతుంది కదండి. వసంత పంచమి యొక్క విశిష్టత, పూజా విధానాన్ని దేవి భాగవతం నుంచే మీకు చూపిస్తూ అందులో విశేషాలన్నీ మీకు క్లుప్తంగా వివరిస్తాను. అంతేకాకుండా అమ్మవారి కవచం గురించి కూడా మీకు అంతా పూజా విధానాన్ని తెలియజేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ పూజకు సంబంధించి నా అనుభవాలు కూడా మీతో పంచుకుంటాను. అంతేకాకుండా అక్షరాభ్యాసము ఎప్పుడు చేయాలి, ఏ విధంగా, కావలసిన వస్తువులు ఏంటి, ఇంట్లో చేసుకోవాలా, దేవాలయంకి వెళ్ళి చేయాలా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చెబుతాను, తప్పకుండా చూడండి. ఈ దేవి భాగవతంలో తొమ్మిదవ స్కందంలో నాలుగవ అధ్యాయంలో అమ్మవారి గురించి, సరస్వతి దేవి యొక్క వర్ణన గురించి ఉందండి. ఇది అంతా మీకు చూపిస్తున్నారు. మీరే స్వయంగా చదువుకోండి, ఎవరో చెప్పడం కాదు, మీరే స్వయంగా చదువుకోండి, నేనైతే చెప్పట్లేదు. అమ్మవారి గురించి తర్వాత కవచం గురించి అప్పుడు చెప్తాను, చూడండి. దేవి భాగవతంలోనే ఇచ్చారు చూడండి. ప్రతి బ్రహ్మాండంలోనూ మాఘ శుక్ల పంచమి తిథి నాడు ఆ తల్లి ఆవిర్భవించిందట. అంటే ప్రతి యుగంలోనూ కూడా మాఘమాసంలో శుద్ధ పంచమి నాడు ఆ తల్లి ఆవిర్భావం జరుగుతుంది అనేసి చెబుతున్నారు. అంతేకాకుండా కృష్ణ భగవానుడు సాక్షాత్ కృష్ణ భగవానుడే ఆ తల్లిని మొట్టమొదటిగా పూజించాడట. అంతేకాకుండా కృష్ణ భగవానుడు ఆ సరస్వతి దేవికి కవచాన్ని స్వయంగా చెప్పాడు. ఈ కవచం చాలా చాలా శక్తివంతమైనవి. ఈ కవచం యొక్క విశిష్టత, ఈ ఎవరెవరు ఈ కవచాన్ని చదివి ఎంతటి భాగ్యాన్ని పొందారో అంతా కూడా దేవి భాగవతంలో పొందుపరిచారు. అవి అంతా మనము నేను చూస్తూ చదివి వినిపిస్తూ మీకు వివరిస్తాను. అంతేకాకుండా శ్రీరాము లలితాంబిక, శ్రీకృష్ణ శ్యామలాదేవి అంటారు. రాముడేమో లలితాదేవి అయితే కృష్ణ భగవానుడు శ్యామలాదేవి అవతారము. శ్యామలాదేవి అవతారం నుంచి వచ్చిన అంశయే సరస్వతి అమ్మవారు. కాబట్టి కృష్ణ భగవానుడు సరస్వతి దేవిని మొదటిగా మొట్టమొదటిగా పూజించాడు. నేను సరస్వతి కవచాన్ని వివరిస్తాను, చదువుతాను, ఫాస్ట్గా చదువుతానండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. నేను ఫాస్ట్గా చదువుతాను, మీరు మాత్రము వీడియో ఆఫ్ చేసుకునైనా చదవండి. సరస్వతి కవచం విశ్వ విజయం కలిగిస్తుంది. బ్రహ్మ గంధ మాదన పర్వతం మీద భృగునికి ఉపదేశించాడు ఇది. అదే నీకు చెబుతున్నాను. భృగువు బ్రహ్మని ప్రార్థించాడు. దేవా, బ్రహ్మ జ్ఞాన విశారదుడివి నువ్వు, సర్వజ్ఞుడివి, సర్వజనకుడివి, సర్వేశ్వరుడివి, సర్వపూజితుడివి, విశ్వజయ సరస్వతి కవచం నాకు అనుగ్రహించు అన్నాడు. వత్స, భృగువుతో అన్నాడు బ్రహ్మ, సర్వ కోరికలు తీరుస్తుంది సరస్వతి కవచం విను. ప్రతిపాదకమైంది, శృతి సుఖమైంది, శృతియుక్తమైంది, శృతి పూజితమైంది. గోలోకం బృందావనం రాసమండలంలో శ్రీకృష్ణుడు నాకు వినిపించాడది. కల్పవృక్ష సమానమైన ఈ కవచం గోప్యమైంది. ఎవ్వరు వినని అద్భుతమైన మంత్రమందిరంలో మంత్రముందిందిలో. ఇది ధరించడం వల్లే శుక్రుడు దైత్య గురువయ్యాడు. బృహస్పతి అంత బుద్ధిమంతుడవ్వడ అయ్యాడంటే దానికి ఈ కవచమే కారణం. వాల్మీకి అంత మహాకవి ఈ కవచం వల్లే కాగలిగాడు. ఈ కవచం వల్లే స్వయంభువ మనువు సర్వపూజ్యుడయ్యాడు. కణాదుడు, గౌతముడు, కణ్వుడు, పాణిని, శకటాయనుడు, దక్షుడు, కాత్యాయనుడు ఈ కవచం ధరించడం వల్లే గ్రంథకర్తలయ్యారు. ఇది ధరించడం వల్లే వ్యాసుడు వేదాలు విభజించాడు, పురాణాలు రాశాడు. శాతతపుడు, సంవర్తుడు, వశిష్ఠుడు, పరాశరుడు, యజ్ఞవల్క్యుడు, ఋష్యశృంగుడు, భరద్వాజుడు, ఆస్తికుడు, దేవలుడు, జైగీషవ్యుడు, మై యయారి, బృహస్పతి, సరస్వతి అధిష్టాత్రి సర్వతత్వ పరిజ్ఞానపూర్వకంగా సర్వార్థ సాధనలో సర్వ కవితా వినియోగాలలోనూ దీన్ని ప్రయోగించదగును. ఇప్పుడు సరస్వతి కవచాన్ని వినిపిస్తాను. శ్రీం హ్రీం సరస్వత్యై స్వాహ శిరోమే పాతు సర్వతః. శ్రీం వాగ్దేవతాయై స్వాహ ఫాలం మే సర్వదావతు. ఓం హ్రీం సరస్వత్యై స్వాహేతి శ్రోత్రే పాతు నిరంతరం. ఓం శ్రీం హ్రీం భగవత్యై సరస్వత్యై స్వాహ నేత్రేగ్గుం సదావతు. ఏం హ్రీం వాగ్వాదిన్యై స్వాహ నాసం మే సర్వదావతు. ఓం శ్రీం వాగ్వాదిష్టాతృ దేవ్యై స్వాహ చోష్టం సదావతు. ఓం శ్రీం హ్రీం బ్రాహ్మే స్వాహేతి దంతపంక్తిం సదావతు. ఏమిత్యేకాక్షరో మంత్ర మమ కంఠం సదావతు. ఓం శ్రీం హ్రీం పాతు మే గ్రీవాం స్కందౌ మే శ్రీం సదావతు. ఓం హ్రీం విద్యాధిష్టాతృ దేవ్యై స్వాహ వక్షః సదావతు. ఓం హ్రీం విద్యాది స్వరూపాయై స్వాహ మే పాతు నాభికాం. ఓం హ్రీం క్లీం వాణ్యై స్వాహేతి మమ హస్తౌ సదావతు. ఓం సర్వ వర్ణాత్మికాయై పాదయుగ్మం సదావతు. ఓం వాగధిష్టాతృదేవ్యై స్వాహ సర్వం సదావతు. ఓం సర్వకంఠవాసిన్యై స్వాహ ప్రాచ్యాం సదావతు. ఓం సర్వజిహ్వాగ్రవాసిన్యై స్వాహాదిగ్నిదిశి రక్త రక్షతు. ఓం ఏం హ్రీం క్లీం సరస్వత్యై బుధజనన్యై స్వాహ సతతం మంత్రరాజోయం దక్షిణే మాం సదావతు. ఏం హ్రీం శ్రీం త్యక్షరో మంత్రో నైరుత్యాం సదావతు. ఓం ఏం జిహ్వాగ్రవాసిన్యై స్వాహ మాం వారుణేవతు. ఓం సర్వాంబికాయై స్వాహ వాయువ్యై మాం సదావతు. ఓం ఏం శ్రీం క్లీం గద్యవాసిన్యై స్వాహ మాముత్తరేవతు. ఓం ఏం సర్వశాస్త్రవాసిన్యై స్వాహైశాన్యాం సదావతు. ఓం హ్రీం సర్వపూజితాయై స్వాహ చోద్యం సదావతు. ఓం హ్రీం పుస్తకవాసిన్యై స్వాహ దోమాం సదావతు. ఓం గ్రంథబీజ స్వరూపాయై స్వాహ మాం సర్వదోవతు. ఇది సరస్వతీదేవి యొక్క కవచం. ఈ కవచము మనకు మన శరీరానికి పైన తల నుంచి పాదాల వరకు గల శరీర భాగాలన్నిటినీ ఈ కవచంలో ఆ తల్లి రక్షిస్తుందంట. అలాగే లోపల అవయవాలనే మన శరీరాన్ని కాపాడడం కాకుండా బయట నుంచి ఏ దిక్కులో నుంచి అయినా మనకు హాని కలుగుతుందేమోనని అన్ని దిక్కుల నుంచి రక్షిస్తుందంట ఈ కవచం. అంతేకాకుండా ఇది సరస్వతి కవచం అసంఖ్యమైన బ్రహ్మ మంత్రాలు, మూర్తి మంత్ర విగ్రహ మంత్ర విగ్రహం ఈ కవచం, బ్రహ్మ స్వరూపం ఇది, విశ్వ విజయం దీని పేరు. పూర్వం గంధమాదన పర్వతం మీద ధర్మదేవత నోట ఇది విన్నాను నేను. నువ్వు నాకు ప్రీతముడివి కనుక నీకు చెప్పాను, ఇతరులకి ఇది వినిపించకు. గంధము, బట్టలు, నగలు ఇచ్చి విధిపూర్వకంగా పూజించి సాగిలబడి మొక్కాలి గురువుకి. ఆయన దగ్గర ఉపదేశం పొంది ఈ కవచం అధ్యయనం చేయాలి. ఐదు లక్షలు జపం చేస్తే ఇది సిద్ధిస్తుంది. ఇది సిద్ధించినచో బృహస్పతితో సమానం అవుతాడు మనిషి. మహంప్య అమ్మవారికి పూజ చేసినా ఈ కవచం చదివినా కూడా మూడు లోకాల్లో కూడా విజయాన్ని, అలాగే కవీంద్రుడు కవి అంతటి బ్రహ్మ జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుండట. అంతటి విశిష్టమైనది ఈ వసంత పంచమి నాడు అమ్మవారిని ఆరాధిస్తే. సరే, ఆ రోజు చేయవలసిన విధి విధానం, పూజా విధానాన్ని వివరిస్తాను. ముఖ్యంగా షోడశోపచార పూజ, షోడశో ఉపచారములు అంటే ఏంటో తెలుసుకుందాము. ఫస్ట్ ధ్యానం. మన ఇంటి ముందు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళని చూస్తాం. ఫస్ట్ చూడ్డాన్ని ధ్యానం అంటాం. మనం ధ్యానించాలి, మన గుమ్మం ముందరు అమ్మవారు ఉన్నారు అని అని ఎలా ధ్యానించాలి? అమ్మవారు ఏ చీర కట్టుకుంది, ఏ నగలు పెట్టుకుంది అనేసి ఏ విధంగా ఉంది అనే అనే భావన మనకు ముందుగా రావాలి. అదే ధ్యానం. ఆ తర్వాత ఎవరైనా మనకి ఇంటికి వస్తే రండి లోపలికి రండి అని పిలుస్తాము. అదేవిధంగా అమ్మవారిని కూడా మనము అమ్మవారిని పిలవాలి, లోపలికి రామ్మా అని. అదే ఆవాహనం. ఆవాహనం సమర్పయామి అంటే అక్షింతలు వేయాలి అమ్మవారి ముందు. ఆ తర్వాత ఆసనం. ఎవరైనా ఇంటికి వస్తే కూర్చోండి అని అనేసి అని చెబుతాము. కానీ అమ్మవారే మన ఇంటికి వస్తే ఆ తల్లికి ఏ విధంగా వేయాలి ఆసనము? నవరత్న ఖచ్చిత సింహాసనాన్ని వేయాలి. అంటే మనము అంత నవరత్నాలతో కూడిన సింహాసనాన్ని మనం వేయలేం కదా. కాబట్టి మనం ఆ ధ్యానం భావన చేయాలి. అంటే మనం వేసిన ఆ పీట పైన అమ్మవారిని ఆవాహనం చేయాలి. ఆవాహనం సమర్పయామి అన్న వెంటనే మీరు వేసిన ఆ పీట పైన అమ్మవారు వచ్చి కూర్చుంటుంది. ఎందుకంటే భావన మాత్ర సంతుష్టులు దేవతలు కాబట్టి భావించినంత మాత్రమే ఆ దేవత వచ్చి ఖచ్చితంగా కూర్చుంటుందండి. ఆ తర్వాత పాద్యం సమర్పించాలి అమ్మవారికి. ఏ విధంగా భావన చేయాలి? అమ్మవారు వచ్చి కూర్చున్నాక ఒక పళ్ళెం పెట్టి అందులో అమ్మవారి మృదువైన పాదాలను పెట్టి ఆ పాదాలను కడగాలి. ఏ విధంగా భావించాలంటే అమ్మవారు కాళ్ళకు పెట్టుకున్న పసుపు, పారాణి, ఆ పట్టీలు అవన్నీ కూడా భావించాలి మనం. భావిస్తూ పాద్యం సమర్పయామి అనేసి నీటిని చూపించాలి అమ్మవారికి. ఒక స్పూన్తో నీటిని చూపించి పక్కన ప్లేట్లో వదలాలి. ఆ తర్వాత అర్ఘ్యం. అర్ఘ్యం ఏ విధంగా అంటే అమ్మవారి యొక్క మృదువైన చేతులను, అమ్మవారి హస్తాలను ఆ నీటితో కడగాలి. అమ్మవారు వేళ్ళకి పెట్టుకున్న ఉంగరాలని, అమ్మవారి చేతికి పెట్టుకున్న పారాణిని, అలాగే అమ్మవారు వేసుకున్న గాజులను ఇవన్నీ కూడా భావించాలి. ఈ భావన చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సరే, అవన్నీ అర్ఘ్యం సమర్పయామి అన్ని మళ్ళీ నీటిని అమ్మవారికి చూపించి ప్లేట్లో వదలాలి. ఆ తర్వాత ఆచమనం. ఆచమనం అంటే అమ్మ ఎవరైనా మనం ఇంటికి వస్తే నీళ్ళు ఇస్తాం కదా, ఆ విధంగా అమ్మవారికి కూడా నీళ్ళు ఇవ్వాలి తాగడానికి. అప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది, మనం ఇచ్చిన గ్లాసులో నీళ్ళని తీసుకొని అమ్మవారు తాగుతుంది. అప్పుడు అమ్మ తాగేటప్పుడు అమ్మ పళ్ళు వరుస, అమ్మ పెదవులు అవన్నీ అమ్మ ఎత్తుకొని తాగడం, ఆ విధానం అంతా మనం భావించాలి. ఆ తర్వాత స్నానం. స్నానం అప్పుడు అమ్మవారికి నీటిని తీసుకొని అమ్మవారికి చూపించి పక్కన ప్లేట్లో వదిలిపెట్టాలి. ఆ తర్వాత స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పాలి. అంటే ఇప్పుడు పిల్లలు స్నానం చేసిన తర్వాత వచ్చి మా దాహం వేస్తుంది అని చెప్పి మళ్ళీ నీళ్ళు తాగుతారు కదా, ఆ విధంగా అమ్మ కూడా అమ్మకు కూడా నీటిని మనం చూపించాలి. ఆచమనం మళ్ళీ నీళ్ళు తాగమ్మా అని చూపించాలి. ఆ తర్వాత వస్త్రయుగ్మం. స్నానం చేసిన తర్వాత వస్త్రాలు ఇస్తాం కదా, మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు స్నానం చేసినాక బట్టలు కట్టుకుంటారు కదా, అప్పుడు మనకు అమ్మకి వస్త్రయుగ్మం సమర్పయామి అని ఒక అక్షింతలు కానీ పుష్పాలు కానీ అమ్మవారికి అమ్మవారి దగ్గర సమర్పించాలి. అంటే వస్త్రద్వయం, ఒంటి బట్ట ఇవ్వం కదా, అలా అన్నమాట. ఆ తర్వాత బట్టలు కట్టుకున్నాక మళ్ళీ కూడా దాహం వేస్తుంది, నీళ్లు తాగాలి అనిపిస్తుంది పిల్లలకి. ఆ విధంగా నీటిని మళ్ళీ వస్త్రయుగ్మం అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని నీటిని చూపించి ప్లేట్లో పక్కన వదలాలి. ఆ తర్వాత యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం అంటే జందెం వేసుకుంటారు కదా బ్రాహ్మణులు, ఆ విధంగా అనమాట. అదేంటి మగవారు కదా యజ్ఞోపవీతం వేసుకునేది ఆడవారు అంటే, వాళ్ళు దేవతలు, వాళ్ళు శక్తి స్వరూపులు, వాళ్ళు వాళ్ళకి స్త్రీ పురుష భేదం అనేది ఉండదు, వాళ్ళు జ్ఞాన జ్యోతి స్వరూపులు వాళ్ళు. కాబట్టి అమ్మవార్లు కూడా యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు. యజ్ఞోపవీతం సమర్పయామి అని అక్షింతలను సమర్పించాలి అమ్మవారికి. తర్వాత గంధం, ఒక పుష్పాన్ని తీసుకొని గంధంలో అద్ది అమ్మవారికి సమర్పించాలి. గంధం సమర్పయామి అని అంటే స్నానం చేసిన తర్వాత మనము బొట్టు అయి పెట్టుకుంటాం కదా, రెడీ అవుతాం కదా, అది అని అర్థం. ఆ తర్వాత పుష్పం సమర్పయామి అంటే మనము జడాయి వేసుకొని పూలు పెట్టుకుంటారు కదా, ఆ విధంగా అనమాట. ఈ ఉపచారం అప్పుడు, పుష్పం అనే ఉపచారం అప్పుడు మనము మనకు వచ్చిన స్తోత్రాలు, నామాలు, అష్టోత్తర నామాలు కానీ కవచం కానీ ఏదైనా సరే, సహస్రనామాలు కానీ ఏదైనా సరే ఈ పుష్పము అనే ఉపచారం అప్పుడే మనం పుష్పాలు, అక్షింతలు, పసుపు, కుంకుమ, బిల్వదళాలు, తులసి దళాలు ఇవన్నిటితో మనం అర్చన చేసుకోవాలి, కుంకుమార్చన చేసుకోవాలి అమ్మవారికి. ఆ తర్వాత ధూపం వేయండి, అమ్మవారికి బాగా ధూపం వేయండి. ఆ తర్వాత దీపం చూపించండి. మీరు పెట్టిన దీపాలు అక్కడి నుంచి అయినా చూపించండి, లేదు తీసుకుని చుట్టూ అమ్మవారిని తిప్పుతూ దీపం దర్శయామి అని చూపించండి. ఆ తర్వాత నైవేద్యం, మీరు ఏదైనా నైవేద్యం ఈ వసంత పంచమికి అమ్మవారికండి ఖచ్చితంగా క్షీరాన్నం నివేదన చేయాలి. ఏ విధంగా అంటే ఒక లీటర్ పాలల్లో నీళ్లు వేయకూడదండి, పాలల్లో వంద గ్రాముల బియ్యాన్ని వేయాలి. అంటే పాలల్లోనే బియ్యాన్ని ఉడికించాలి. ఆ తర్వాత బియ్యం బాగా ఉడికిన తర్వాత కాస్త బెల్లాన్ని వేయాలి. ఇంకా నేతిలో వేయించిన యాలకలు, మనకి ఇంకా తెలుసు కదా, జీడిపప్పు, బాదము ఇవన్నీ నేతిలో వేయించేసి అందులో కలిపేసుకోవాలి. ఇది దీన్ని క్షీరాన్నం అంటారు. అమ్మవారికి చాలా చాలా ప్రీతికరము. దీన్ని నైవేద్యం సమర్పించాలి. అలాగే తాంబూలం సమర్పించాలండి. తమలపాకులు, వక్కలు, అరటి పండ్లైనా, లేకపోతే మీ దగ్గర పండ్లేం లేకపోతే ఆకు వక్కైనా సరిపోతుంది. తాంబూలం సమర్పయామి అని అమ్మవారికి చూపించండి. ఆ తర్వాత నీరాజనం ఇవ్వండి, కర్పూర హారతి ఇవ్వండి. ఆ తర్వాత నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కాసిన్ని పుష్పాలు అమ్మవారి దగ్గర పెట్టి మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పుకోండి. ఇది పూజ భక్తి శ్రద్ధలతో చేసుకోండి. సరే, ఇప్పుడు నేను మళ్ళీ ఒక్కసారిగా నేను అంతా చెబుతాను, చూసుకోండి. ఫస్ట్ ఏంటంటే ఒక పసుపు నీళ్ళతో కానీ గోమూత్రంతో కానీ ఫస్ట్ నీళ్ళు చల్లండి, చిలకరించండి. ఆ తర్వాత బాగా అలకండి, పీట వేయండి. పీట పైన పసుపు కుంకుమ అలంకరించుకోండి. వస్త్రం వేయండి, ముగ్గు వేయండి. పసుపు కుంకుమ అక్షింతలు పుష్పాలతో అలంకరణ చేసుకోండి. అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోండి. పుష్పాలను అలంకరణ చేసుకోండి. గణపతిని పెట్టుకోండి. ఒక్కరోజు పూజ కాబట్టి పసుపు ముద్దని పెట్టుకోండి. రెండు దీపాలు వెలిగించుకోండి. నైవేద్యం క్షీరాన్నం పెట్టుకోండి. ఇది ఆ తర్వాత మీరు ముందుగా ఆచమనం చేసుకోండి. దీపాలు వెలిగించుకొని కాస్త గంధము కుంకుమ అలంకరణ చేసుకొని పుష్పాలు దీపాలకు పెట్టండి. ఆ తర్వాత గణపతిని ప్రార్థన చేసుకోండి, ఆచమనం చేసుకోండి. ఫస్ట్ ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ నీటిని చేతిలో వేసుకొని ఒక స్పూన్ వదిలేయండి. ఆ తర్వాత మూడు సార్లు కేశవాయ నమః, ఆడవాళ్ళైతే నమః, మగవాళ్ళైతే స్వాహ అనుకోండి. మూడు సార్లు కేశవాయ నమః, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని అనుకోండి. ఆ తర్వాత నాలుగో స్పూన్ తీసుకొని మళ్ళీ వదిలేయండి. ఆ తర్వాత ఇంకొక పంచపాత్రలో నీళ్లు తీసుకొని అందులో స్పూన్ అందులో పెట్టుకొని వాటిని అందులో కాసిన అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధము అలంకరణ చేసుకోండి. అది కలసంగా భావించుకోండి. దాన్ని అమ్మవారికి అన్నిటికీ ఉపచారాలు ఆ పంచపాత్రతోనే ఇవ్వాలి. ముందుగా రెండు చేతులు దానిపైన మూసిపెట్టి గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధింకూరు అని చెప్పుకోండి. సకల దే సకల నదులు, సప్త నదులు అందులో ఆవాహన అవుతాయి. అంటే అలా భావించాలి మనము. ఒకవేళ మీకు చెప్పుకొని రాకపోతే ఇది ప్లే చేసుకోండి. ఆ తర్వాత గణపతిని ప్రార్థించండి, శ్లోకం చెప్పుకోండి. ఏదైనా నైవేద్యం పెట్టండి. ఒక పుష్పాన్ని గంధంలో అయితే గంధం సమర్పయామి అనండి. పుష్పాలు సమర్పించుకోండి. ఆ తర్వాత నైవేద్యం ప్రసాదం పెట్టండి గణపతికి. బెల్లం ముక్కో పండు ఏదైనా ధూపం చూపించండి, దీపం చూపించండి, హారతి ఇవ్వండి గణపతికి. ఆ తర్వాత అమ్మవారికి పూజ చేసుకోండి. నేను చెప్పాను కదా, ఆ విధంగా ధ్యానం ధ్యానించండి. ఆవాహనం, పుష్పాలు అమ్మవారికి సమర్పించండి. ఆసనం, అక్షింతలు సమర్పించండి. ఆ తర్వాత పాద్యం సమర్పయామి అని మీరు ఆవాహన చేసిన పాత్రలో నదీ జలాలను ఆవాహన చేసిన ఆ నీటిని తీసి అమ్మవారికి చూపించి ప్లేట్లో పక్కన వదలండి. పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి అని. ఆ తర్వాత స్నానం, స్నానానికి కూడా చూపించి పక్కన ప్లేట్ వదలండి. స్నానం సమర్పయామి, స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి అన్న ప్రతిసారి నీటిని చూపించి ప్లేట్లో పక్కన వదులుకోండి. ఆ తర్వాత వస్త్రం సమర్పించండి, వస్త్రయుగ్మం సమర్పయామి అని. అప్పుడు అక్షంతలు సమర్పించండి. తర్వాత మళ్ళీ నీటిని చూపించి వదలండి. తర్వాత యజ్ఞోపవీతం అన్నప్పుడు అక్షంతలను యజ్ఞోపవీతం సమర్పయామి అని అక్షంతలు చూపించి అమ్మవారి దగ్గర ప్రస వేయండి. తర్వాత గంధం, పుష్పాన్ని గంధంలో అద్ది అమ్మవారికి సమర్పించండి, గంధం సమర్పయామి అని. ఆ తర్వాత పుష్పాలు సమర్పించండి. ఇక్కడ మీరు ముందు నేను చెప్పిన విధంగా పుష్పార్చన చేసుకోండి. అక్షింతలతో అన్నింటితో అర్చన చేసుకోండి. కవచం చదివినప్పుడు, నామాలు చదివినప్పుడు ఇక్కడ మీరు బాగా చేసుకోండి. తర్వాత అంతా అయిపోయినాక ధూపము చూపించండి, దీపం చూపించండి, క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెట్టి అమ్మవారికి సమర్పించండి. ఆ తర్వాత కొబ్బరి టెంకాయ కొట్టండి. ఆ నీరాజనం అయిపోయినాక నీరాజనం సమర్పించండి. కర్పూర హారతి ఇవ్వండి. అమ్మవారిని నమస్కారం చేసుకోండి. రెండు పుష్పాలు తీసుకొని అమ్మవారి దగ్గర వేసి మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పండి. అంతేనండి పూజ. మూడు మీ చుట్టూ మీరు మూడు ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసుకోండి. షోడశోపచార పూజ ఇంతేనండి. చాలా సింపుల్గా భక్తిగా శ్రద్ధగా చేసుకోండి. అమ్మ అనుగ్రహాన్ని పొందండి. మీ పిల్లల చేత ఖచ్చితంగా చేయించండి. ఇప్పుడు అక్షరాభ్యాసం గురించి, అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలకి చాలా చాలా పిల్లలు బాగా చదువుకుంటారండి. నేను మా పెద్ద బాబుకి మొదట చేయించినప్పుడు దేవాలయంలో చేయించాను. అక్కడ వాళ్ళు పూజ కిట్ ఇచ్చారు. అది మాకు అంత సాటిస్ఫాక్షన్గా లేదు. రెండోసారి బాబుకు చేయించినప్పుడు మేమే తీసుకెళ్ళాము. ఆ పూజ వస్తువులు అవన్నీ మీకు చెబుతాను. బియ్యం ఒక కేజీ, అగరబత్తులు ఒక ప్యాకెట్, కర్పూరం ఒక ప్యాకెట్, సింధూరం ఒక ప్యాకెట్, పసుపు ఒక ప్యాకెట్, గంధం బిళ్ళలు ఒక ప్యాకెట్, అరటి పండ్లు ఒక డజన్ అండి, పూలు రెండు మూరలు పూలు, తమలపాకులు వచ్చి ఒక చిన్న కట్ట తీసుకోండి, వక్కలు నాలుగు, టెంకాయలు వచ్చి రెండు, పలకలు రెండు, బలపం వచ్చి రెండు. పూజకు అక్షరాభ్యాసానికి కావలసిన ఇవి సామాగ్రి. ఇవి తీసుకుని దేవాలయంలోనే ముఖ్యంగా చేయించుకోండి. ఎందుకంటే ఆ శక్తి అనేది అక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి అక్కడ చేయిస్తేనే మంచిది ఇంట్లో కన్నా. చాలా చాలా ఇంపార్టెంట్ అండి అక్షరాభ్యాసం అనేది. చేయించుకోండి, పిల్లలు బాగా చదువుతారు. నా అనుభవాలు కూడా మీతో పంచుకుంటానని చెప్పాను కదా. మొదట్లో నేను కూడా నాకు కూడా ఏమీ తెలియదండి, ఏమీ పూజ సరిగ్గా తెలీదు, చేయడమే రాదు. కానీ అమ్మను పూజించాలని ఆశ అయితే ఉండేది. సరే అప్పుడైతే పీట పెట్టుకొని ఏదైనా అంత నైవేద్యం చేసేదాన్ని. నైవేద్యం పెట్టి తాంబూలం మాత్రం పెట్టేదాన్ని. రెండు దీపాలు వెలిగించుకొని అమ్మవారిని పెట్టేసి అంతే. నీళ్లు పెట్టాలని కూడా తెలియదు.
హారతి ఇచ్చేసి టెంకాయ కొట్టేసేదాన్ని. ఇంతేనండి నేను పూజ. నాకు మంత్రాలు తెలీదు, స్తోత్రాలు తెలీదు, ఏమీ తెలీదు. పూజ అయిపోయింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఏమైంది, పంచోపచార పూజ, గంధము పుష్పము అలా చేసుకునేదాన్ని. ఆ తర్వాత షోడశోపచార పూజా విధానము అంటే ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఆ విధంగా చేసుకునేదాన్ని. ఆ తర్వాత శ్లోకాలతో కూడిన మంత్రాలతో కూడిన పూజా విధానాన్ని చేసుకుంటున్నాను. అప్పట్లో పంచమికి, వసంత పంచమికి మాత్రమే చేసుకునేదాన్ని. ఆ తర్వాత శ్యామలమ్మ నవరాత్రుల గురించి తెలిసిన తర్వాత ఏమో అనేసి నేను కూడా నిత్య పూజలాగా చేసుకునేదాన్నండి. అంటే నియమాలు పాటిస్తూనే నిత్య పూజలాగా చేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత ఈ సరస్వతి అమ్మవారు ఫోటో పెట్టుకొని నేను నవరాత్రులు చేసుకున్నానండి. ఆ తర్వాత ఇప్పుడు టూ ఇయర్స్ నుంచే నేను శ్యామలమ్మ ఫోటో తెచ్చుకొని అప్పుడు నేను పీఠం పెట్టి అమ్మవారికి నవరాత్రులు చేసుకుంటున్నానండి అమ్మ దయతో. ఏదైనా సరే మనము భక్తిగా, శ్రద్ధగా, ప్రేమతో కూడా మనము ఆరాధించాలండి. ఏ దేవతనైనా, మీ ఇష్ట దేవతనైనా కూడా భక్తిగా కొలుచుకోండి. అమ్మ ఒక్కసారి అనుగ్రహించిందా మన చేయి పట్టుకొని నడిపిస్తుందండి. ఏ విధంగా అంటే ప్రతిదీ అమ్మవారే నేర్పిస్తారు. ఆమె భక్తి పాశం వేసిందా ఇంకా వదలదు, అది లాగుతూనే ఉంటుంది. అంత గొప్పగా ఉంటుంది. ప్రతిదీ ఆవిడ నేర్పిస్తుంది. మనం భయపడాల్సిన అవసరం లేదు. ఏదో ఒక రూపంలో కూడా ఎలా చేయాలి ఏంటి అనేది ఆ తల్లే నేర్పిస్తుంది. ఆ తల్లే గురుమండల రూపిణి. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. శ్రీమాత్రే నమః.